మంచిర్యాల నియోజకవర్గంలో గిరిజన ప్రాంతాలను చూడకుండా కూడా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఒక గిరిజనుడు కూడా ఇల్లు లేకుండా ఉండొద్దు అనే ఉద్దేశంతో పైలట్ ప్రాజెక్టు కింద మంచిర్యాల నియోజకవర్గంలోని హాజీపూర్ మండలం ర్యాలీ గ్రామంలో మాత్రం పైలట్ ప్రాజెక్ట్ కింద ఇందిరమ్మ ఇళ్లను నిర్మిస్తున్నారు. అసలు ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం ముఖ్య ఉద్దేశం ఏంటి? ఒకసారి మనం మనతో పాటు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం.
పైలట్ ప్రాజెక్టుగా అన్ని పైలట్ ప్రాజెక్టులే అక్కడ కొంచెం ఇంకా పూర్తి వెనుకబడిన ప్రాంతం అక్కడ తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా ఇబ్బంది ఉన్నది. ఐదు వందల డెబ్బై ఇచ్చినాం. ఇక్కడ మొత్తం నాకు తెలిసి ఇంకొక మూడు వేలు మూడు వేల పైన పడతాయి ఇక్కడ. అంటే మూడున్నర వేలు అయితే దాదాపు అయిపోతాయి అనుకుంటున్నాను. అవి కూడా సంవత్సరంన్నర రెండేళ్ళ లోపల మొత్తం ఇచ్చేసి, నస్పూర్లో బాగా ఇబ్బంది ఉన్నది, ఖచ్చితంగా చేయాల్సింది. మూడు నుంచి నాలుగు మూడున్నర నుంచి నాలుగు వేలు పడతాయి. ఇంకొక పదిహేను రోజుల్లో ఇంకొక పదిహేను వందలు ఇస్తాం. పదిహేను నెలలు పడుతుంది కావచ్చు. మిగిలినవి కూడా వచ్చే మార్చి లోపల ఇచ్చేసి కంప్లీట్ చేస్తాం. ఇరవై ఏడు డిసెంబర్ నాటికి ఒక ఇల్లు లేకుండా కంప్లీట్ చేసే కార్యక్రమం నస్పూర్లో. మంచిర్యాలలో కూడా నాకు తెలిసి ఒక మూడున్నర వేలు నాలుగు వేలు కూడా చేసుకొని అన్ని కాన్స్టిట్యూన్సీ మొత్తం చేస్తాం.
మొత్తం నియోజకవర్గంలో ఎన్ని ఇందిరమ్మ ఇళ్ళ ప్రపోజల్?
టోటల్ నాకు తెలిసి పదిహేను వేలు పడతాయి. పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు రెండు సంవత్సరాల లోపల పూర్తి చేసుకొని ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి కంప్లీట్ చేసిపోతాం.
అంటే గత గత ప్రభుత్వంలో ఒక్క ఇందిరమ్మ ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు పది సంవత్సరాల పాలనలో.
వాళ్ళు సినిమాలు చూపించారు.
మీరు రాగానే మీరు మొత్తం నియోజకవర్గంలో ఒక్క ఇల్లు లేకుండా చేస్తున్నారు, ఏంటి అసలు?
ఏమన్నా మేము చెప్పింది చేసిన మా కాంగ్రెస్ పార్టీకి అలవాటు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా చెప్పిందే చేసినాం, చేయగలదే చెప్పినాం. సరే, ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా కూడా ఎక్కడ వెనుక పోకుండా సంక్షేమం కానీ అభివృద్ధి కానీ ముందుకు తీసుకొని పోతున్నాం. దానికి సహకరించిన ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యేగా మంచిర్యాల తరఫున, మంచిర్యాల ప్రజల తరఫున నూటికి నూరు శాతం సహకరిస్తాను. అన్ని అనుకూలిస్తే రాష్ట్రంలో ఒకటో నెంబరు రెండు నెంబర్లో మంచిర్యాల ఉంటుంది.
మొత్తం నియోజకవర్గంలో విద్యా వైద్యం మీద ఎక్కువ ఫోకస్ పెట్టారు, అసలు ఏంటి మీకు విద్యా వైద్యం మీద?
ఈరోజు ఉన్న సమాజంలో విద్యా వైద్యం అనేది బీద వాళ్లకు, మధ్యతరగతి వాళ్లకు ఒక అందని ద్రాక్ష పండు, అదొక కళ లెక్కన మిగిలిపోయింది. దాంట్లో దాంట్లోకి వెళ్ళి వాళ్ళు బయటికి రాలేకపోతారు. ప్రభుత్వ పాఠశాల మీద నమ్మకం మీద వాళ్ళకు, అట్లనే ప్రైవేట్ పాఠశాలల ఫీజులు కట్టే స్తోమత వాళ్ళకు లేదు. కాబట్టి ప్రభుత్వ వై ప్రభుత్వ పాఠశాలలే, ప్రభుత్వ కళాశాలలు ప్రైవేట్ వాటికన్నా మంచి విద్యను మంచి విద్యను అందించి ప్రభుత్వం దిక్కు వాళ్ళందరినీ తీసుకుపోయి చేయగలిగితే ఒక పెద్ద బాధ నుంచి వాళ్ళు ముక్తులవుతారు. దానికోసం చేస్తున్న ఆ కార్యక్రమం ప్రయాణం మొదలైంది. పోయిన సంవత్సరం మొదలుపెట్టినాం. ఇంకా నడిచి కంటిన్యూస్ ఒక దినం ఆగే ప్రయాణం కాదు. దాదాపు మన నియోజకవర్గంలో ఒక పదివేల మంది విద్యార్థులను ప్రైవేటు కాలేజీ నుంచి, కార్పొరేట్ కాలేజ్ నుంచి కానీ ప్రైవేటు స్కూళ్ళకి వెళ్ళి కాలేజీకి వెళ్ళి ఈరోజు వాపస్ వచ్చి మళ్ళీ ప్రభుత్వ స్కూళ్ళలో కాలేజీ జాయిన్ అయ్యారు. ఇక అంతకన్నా వేరే నిదర్శనం అవసరం లేదనుకుంటా. అన్ని అనుకూలిస్తే రెండు వందల ఇరవై ఎనిమిది అడ్మిషన్ల వరకు ఈ నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలలు కాలేజీలు తప్ప ప్రైవేట్ ఉండయని అనుకుంటాను నేను. అదే దిశగా చేస్తాను. ఇక వైద్యానికి సంబంధించిన మట్టుకు అదేవిధంగా వైద్యం విషయానికి వచ్చినప్పుడు బీద వాళ్ళకి ఇది ఒక సమస్య. వైద్యం రోగం చెప్పి రాదు, ఎప్పుడో వస్తుంది రాత్రి పగలు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, అట్టని చంపుకోలేరు, గవర్నమెంట్ ఇది నమ్మకం లేదు. కాబట్టి ఏది ఉంటుందో అమ్ముకొని అప్పసప్ప చేసిపోతారు. దానికి కూడా విముక్తి కావాలనే ఉద్దేశంతో ఈ రెండింటి మీద పూర్తి దృష్టి పెట్టి కేంద్రీకరించి అవి చేస్తున్నా. అవి రెండునే వాళ్ళకి చేసి ఇవ్వగలిగితే, అంటే హైదరాబాద్లో ఏదైతే వైద్యం ఉంటుందో అది ఇక్కడ ఇస్తా అని చెప్పిన దానికి కట్టుబడి ఉన్నాయి ఇలా కూడా. అదేవిధంగా విద్య కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ అక్కడ వాళ్ళు మన దగ్గరికి వచ్చి చదువుకోవాలి, అక్కడ వాళ్ళు మన దగ్గరికి ట్రీట్మెంట్కు రోగకు ఇక్కడ రావాలి తప్పితే మన వాళ్ళు ఎవరు పోవద్దు అక్కడికి. అదే కార్యక్రమం పెట్టుకొని చేస్తున్నా. మంచిర్యాల నుంచి ప్రతి రూపాయి మంచిర్యాలకి రావాలి తప్పితే మంచిర్యాల ప్రతి రూపాయి మంచిర్యాల ఉండదు తప్పితే బయటకు పోవద్దు. ఆడికెళ్ళి డబ్బులు మన దగ్గర రావాలి, అదొకటే కార్యక్రమం. ఐదు సంవత్సరాలు ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నాయి, మూడు సంవత్సరాలు మొత్తం మాట్లాడతా, డీటెయిల్గా మాట్లాడతా. సంవత్సరం తర్వాత మళ్ళీ ఒకసారి మాట్లాడతా. అప్పటి వరకు ఈ జరిగినాయి ఏంటి, ఏం జరిగినాయి లిస్ట్ అంతా మాట్లాడుతూ చెప్తాను.
అంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పటి వరకు ఎంత ఎంత పర్సెంటేజ్ అయిపోయింది?
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పటివరకు ట్వంటీ పర్సెంట్ మాత్రమే అయింది. కాకపోతే ఫౌండేషన్ అయిపోయింది కాబట్టి మిగతా ఫాస్ట్గా అవుతుంది. అనుకున్న ప్రకారం జరిగితే ఇరవై ఆరు డిసెంబర్ ఖతం చేస్తాం.
నియోజకవర్గంలో ఇంకా ఏ ఎలాంటి అభివృద్ధి జరగబోతుంది?
అవన్నీ అవన్నీ ఇప్పుడు టైం వచ్చినప్పుడు చెప్తాను, ఇప్పుడు నేను చెప్పేది ఏం లేదు.
అంటే కరకట్ట పనులు ఒకటి.
ఇప్పటికే ఇప్పటికి ఇప్పటికే నా మీద సమస్యల పరిష్కారం, నాకు నాకు శత్రువులు బాగా అయిపోయినారు కాబట్టి ఎట్లెట్లా కానీ అవ్వకుండా వినకపోతే టైం వచ్చినప్పుడు చెప్పి ఇంకా మొత్తం పూర్తి కాలేదు వచ్చేటినాయి, అవన్నీ వచ్చినాక ఫైనల్ లిస్ట్ చెప్తాను.
Thank you sir. మొత్తానికి మంచిర్యాల నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఏ అప్పుడున్న ఎమ్మెల్యే కానీ ప్రభుత్వ అధికారులు కానీ ఒక్క వ్యక్తికి కూడా మా ఇండ్లు ఇచ్చిన దాఖలాలు లేవు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఈ నియోజకవర్గంలోని ఒక్క పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండే ఉండకూడదనే ఉద్దేశంతో మాత్రం ఇందిరమ్మ ఇండ్లను ఇస్తున్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి తీరుతాము. ఖచ్చితంగా విద్యా వైద్యం కోసం మాత్రం కంపల్సరీ పేదవారిని దృష్టి పెట్టుకొని మేము ఈ విద్యా వైద్యం మీద ఫోకస్ పెట్టామని చెప్పి మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ తెలిపారు.